యవనస్తులు దేని చేత తమ నడత సిద్ధపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పనులంతా వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందగవాడవు. యెహోవా, నీవే స్తోత్రం నొందగవాడవు. నీ కట్టడలను నాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటినీ నా పెదవులతో వివరించి ఉన్నావు. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గము బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను. నీ వాక్యములు నాకు మరువక యుండెను. నీ సేవకుడైన నేను బ్రతికినట్లు నా ఎడల దయారసము చూపుము. నీ వాక్యము బట్టి నేను నడుచుకొందును. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నీ ఆజ్ఞలను నాకు మరువ చేయకుము. నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. గర్విష్ఠులను నువ్వు గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనం అనుసరించుచున్నాను. నా మీదికి రాకుండా నిందను తిరస్కారములను తొలగింపుము. అధికారులు నాకు విరోధంగా సభ తీర్చి మాట్లాడుకొందురు. నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణము మంటిని అతుకొనుచున్నది. నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నా చర్యంతయు చెప్పుకొనగా నీవు మాకు ఉత్తరం ఇచ్చితివి. నీవు మాకు ఉత్తరం ఇచ్చితివి. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము. నీ ఆశ్చర్యమైన కార్యములను నేను ధ్యానించెదను. వ్యసనము వలన నా ప్రాణం నీరిపోయెను. నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరము చేయుము. నీ ఉపదేశం నాకు దయచేయుము. సత్య మార్గమును నేను కోరుకుని ఉన్నాను. నీ న్యాయవిధులను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము. సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నీ ఆజ్ఞల మార్గమున నేను పరిగెత్తెదను. యెహోవా, యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము. అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రం నడుచుటకు నాకు బుద్ధి దయచేయుము. అప్పుడు నా ముఖములతో దాని ప్రకారం నడుచుకుందును. నీ ఆజ్ఞల జాడను చూచి ఆనందించుచున్నాను. దాని విధులు నన్ను నడువ చేయుము. లోపము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్ను త్రిప్పివేయుము. నీ మార్గమున నడుచుటకు నన్ను బ్రతికింపుము. నీవు ఇచ్చిన వాక్యము మనుషులలో నీ భయం పుట్టించుచున్నది. నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. నీ న్యాయవిధులు నాకు ఉత్తములు. నీ న్యాయవిధులు ఉత్తములు. నాకు భయము పుట్టించుచున్న నా అవమానం కొట్టివేయుము, కొట్టివేయుము. నీ ఉపదేశము నాకు అధిక ప్రియములు. నీతిని బట్టి నన్ను బ్రతికింపు.